ఏంటో ఇవన్నీ చూస్తుంటేనే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. లాస్ట్ టైం navaratnalu కూడా నేను మన పేజ్లో నేను ఫస్ట్ ఫీల్ ఎలా పొందాను వాటన్నిటిని చూసిన తర్వాత అని, అప్పుడు నేను వైడూర్యాన్ని చూశాను అనమాట. మనం చిన్నతనం నుంచి వజ్ర వైడూర్యాలు అని మాట్లాడుకుంటాం కదా, ఈ వైడూర్యంకి సంబంధించిన మాల చూడండి ఎంత బాగుందో. చాలామంది అడిగారంట, వీటికి సంబంధించి బీడ్స్ ఎలా ఉంటాయో చూపించండి, స్టోన్ అయితే బాగుంది, బీడ్స్ ఉండవా వీటిలో అని అడిగారంట. సో అవే అన్నమాట, ఇవన్నీ మన కోసం అని చెప్పి పెట్టారు. ఇదిగో ఇది వైఢూర్యపు మాల. ఒక సింగిల్ లైన్ వచ్చేసి మీకు హోల్సేల్ ప్రైస్లో అయితే ఫోర్ థౌజండ్ కదా, ఫోర్ థౌజండ్ వరకు వస్తుంది. ఇంకా మీరు షాప్స్లో అడిగారంటే ఆ పక్కన ఇంకో సున్నా వేసుకోవాల్సిందే అనమాట, ఫార్టీ వరకు. సో ఇది చూడండి కనక పుష్య రాగం అనమాట, అంతేనా?
Yeah yeah ma'am.
ఇది గోమేధికం.
Gomata.
సో ఇది కూడా Opel అని, ఇది తెలుగులో కూడా మనకి సర్చ్ చేస్తే ఓపెల్ అనే చూపిస్తోందండి.
Opal.
ఇది పారాడోట్ అండి.
Peridot madam.
ఇది చూడండి ఎంత బాగుందో మాల. ఇది Burial అంట.
Beryl madam. Emerald beryl.
ఇవన్నీ నేమ్స్ అండి, బేరియల్ అంట. సో మీరు తెలుగులో సర్చ్ చేసుకోండి. సో పచ్చ పచ్చలా, ఓకే.
పచ్చ ఓన్లీ మేడం, గ్రీన్ పచ్చ.
సో ఇది కూడా ఏమన్నారు, మూన్ షైన్ అన్నారు కదా, Moon stone అంటండి.
Moon stone moon stone.
ఎంత బాగుందో. నాకు కాశీలో శివలింగం చూశాను అనమాట ఇలాంటిది. ఇది ఇదండి లాబ్రోడాట్, ఇది కూడా తెలుగులో పేరు ఉంటుందా?
Labradorite madam.
ఓ okay Okay.
I don't ma'am actually.
ఇదిగోండి గోమేధికంలో కూడా షేప్స్ చేంజ్ అవుతూ మాలలు, అదే వైడూర్యం, సారీ వైడూర్యంలోనే ఇది ఒక రకమైన మాల.
No, cat eye cat eye cat eye.
చూడండి ఎన్ని రకాల నవరత్నాల్లో మాలలు చూపిస్తున్నాను. అండ్ నా మెడలో వేసుకున్న చూడండి, ఇది వచ్చేసి రుబీ అనమాట, కెంపు. ఈ ఒక్క మాల భలే ఉందండి. ఇది అడిగాను అనమాట ఎంత అని చెప్పి, near by fifteen to twenty thousand అన్నారు. ఇంకా కామ్గా ఇదిగో ఇలా పెట్టేశాను అనమాట. కానీ వీటి వాల్యూ తెలిసిన వాళ్ళు మాత్రము ఎన్ని లైన్స్ అయినా కూడా వేసుకుంటారు. ఎందుకంటే మన ట్రెడిషన్స్ని నమ్మేవాళ్ళు, ఇప్పుడు ట్రెండ్ని నమ్మేవాళ్ళు ఇలాంటి వాటికి అయితే ఫిదా అయిపోతారనమాట. Because ఇవన్నీ కూడా హోల్సేల్లో దొరుకుతాయి కాబట్టి. ఇది వీళ్ళే ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్ అన్నారంటే బయట షోరూమ్స్లో ఖచ్చితంగా నాకు తెలిసి సెవెంటీ టు ఎయిటీ థౌజండ్కి అమ్ముతారు. సరే రండి మిగతా కలెక్షన్ చూద్దాం.